హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది న్యూ హౌస్ అండి. South facing and north facing రెండు ఫేసింగ్లో మొత్తం పది ఇళ్ళు అండి. సౌత్ ఫేసింగ్ వచ్చి ఐదు ఇళ్ళు, నార్త్ ఫేసింగ్ వచ్చి ఐదు ఇళ్ళు అండి. మొత్తం పది ఇళ్ళు సేల్కి వచ్చినాయండి. నార్త్ ఫేసింగ్ వచ్చి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. సౌత్ ఫేసింగ్ వచ్చి నూట ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు ఇల్లు అండి. పది ఇల్లు కూడా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే G plus one municipal approval కలదండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది సౌత్ ఫేసింగ్ అండి. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఎనిమిది ఎడల్పు, లోతు వచ్చి ముప్పై నాలుగు అండి. నూట ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు, డబుల్ బెడ్రూమ్ హౌసు. అలానే ఒక కామన్ బాత్రూమ్ కూడా బయట ప్రొవైడ్ చేశారు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. నార్త్ ఫేసింగ్ వచ్చి వంద గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. అరవై లక్షలండి నార్త్ ఫేసింగు. అలానే సౌత్ ఫేసింగ్ వచ్చి అరవై రెండు లక్షలు. G plus one municipal approval plan కలదండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు సంగడిగుంట ఐపీడీ కాలనీలో వస్తుందండి హౌస్ లొకేషను. సౌత్ ఫేసింగ్ వచ్చి అరవై రెండు లక్షలు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది సౌత్ ఫేసింగ్ వీడియో అండి. ఇది డబుల్ బెడ్రూమ్ హౌసు. ఇంటీరియర్ చాలా అందంగా డిజైన్ చేశారు. రెండు బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కిటికీలు కూడా మొత్తం గ్రానైట్తో ఇచ్చారండి. కిటికీలకి దోమల మెస్ కూడా ప్రొవైడ్ చేశారు. అలానే కాంపౌండ్ వాళ్ళకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫ్యాన్స్ కూడా ఇచ్చారండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఎనిమిది ఎడల్పు, లోతు వచ్చి ముప్పై నాలుగు అండి. నూట ఏడు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. పూర్తిగా వీడియోని చూడండి మీరు, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి.
పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.